నమస్తే, నా పేరు doctor Lakshmi Purnima, ayurvedic consultant, Medi nine. ఈరోజు మనము ఫిషర్స్ గురించి తెలుసుకుందామండి. ఫిషర్స్ అసలు ఎందుకు వస్తుంది, ఎటువంటి డైటిక్ హ్యాబిట్స్ వల్ల మనకు ఆ ఫిషర్స్ అనేది పెరుగుతుంది, అలానే ఎటువంటి డైట్ తీసుకుంటే మనకు ఆ ప్రాబ్లం అనేది తగ్గుతుందో ఈరోజు మనం చూద్దాము. అలానే దాని సిమ్టమ్స్ ఏంటిది అనేది ఈరోజు మన టాపిక్ అండి. ఫిషర్స్ అనేది ఏంటంటే నార్మల్గా మనకి ఎప్పుడైతే మనకి కాన్స్టిపేషన్ అనేది కంటిన్యూస్గా లాంగ్ రన్లో మంత్స్ నుంచి ఇయర్స్ వరకు మనం ఎప్పుడైతే పట్టించుకోకుండా ఉంటామో అప్పుడు ఫిషర్స్ అనేది ఫామ్ అవుతుంది. అసలు ఫిషర్ అంటే ఏంటి? ఫిషర్స్ అంటే ఏంటంటే నార్మల్గా కూడా మనము ఎప్పుడైతే కాన్స్టిపేషన్ లాంగ్ రన్లో ఉండి మన ఫీకల్ మ్యాటర్ ఎప్పుడైతే స్టోన్ లాగా ఫామ్ అయిపోతుందో అప్పుడు ఏంటంటే ఆ పర్టికులర్ పర్సన్ ఏంటంటే కంటిన్యూస్గా స్ట్రెయిన్ చేయడం అనేది జరుగుతుంటుంది. అలా స్ట్రెయినింగ్ ప్రాసెస్లోనే మనము మన మ్యూకోజా అనేది మనకి యానోరెక్టల్ దగ్గర ఉండే మ్యూకోజా ఏంటంటే చాలా సెన్సిటివ్గా ఉంటుందండి. అటువంటి మ్యూకోజా మనం కంటిన్యూస్గా ఆ స్టోన్ ఫార్మ్డ్ ఫీకల్ మ్యాటర్ని కంప్రెస్ చేస్తుండడం వల్ల మనకేంటంటే చిన్న పగుళ్ళలాగాను గీతల్లాగాను గీసుకుని పోయినట్టుగా మనకి యానోరెక్టల్ రీజన్ మ్యూకోజా దగ్గర మనము చీలికల్లాగా చూస్తుంటాం అనమాట. ఈ చీలికల్నే మనము ఫిషర్స్ కింద తీసుకుంటుంటాము. నార్మల్గా ఏంటంటే ఫిషర్స్ మామూలుగా ప్రైమరీ స్టేజెస్లో ఏంటంటే మనకి ఎప్పుడైతే కాన్స్టిపేషన్ వస్తుందో అప్పుడు ఏంటంటే అది వార్నింగ్ సైన్ లాగా మనకి పనిచేస్తుంది. నార్మల్గా చాలామందికి ఏంటంటే కాన్స్టిపేషన్ వచ్చిన వాళ్ళకి బ్లీడ్ అవుతుంటుందండి. ఆ బ్లీడ్ అవుతున్న ఇనీషియల్ స్టేజెస్లో ఏంటంటే వాళ్ళు ఆ బ్లీడ్ అవుతుంది పట్టించుకోరనమాట. కంటిన్యూస్గా అలా బ్లీడ్ అవుతున్నా కూడా మీరు ఎప్పుడైతే కాన్స్టిపేటెడ్గా ఉండి కంటిన్యూస్గా స్ట్రెయినర్స్గా మీరు ముక్కి ముక్కి వెళ్తుంటారో అప్పుడు ఏంటంటే ఆ ఫిషర్స్ అనేది ఇంకా పెరగడం అనేది స్టార్ట్ అవుతుంది. ఆనోరెక్టల్ రీజియన్ దగ్గర మనకి ఏంటంటే ఆ మ్యూకోజా కంపల్సరీ ఏంటంటే ఆ రబ్ అవ్వడం వల్లనే మనకి ఆ ఫిషర్స్ అనేది ఫామ్ అవుతుంటుంది అనమాట. ఈ ఫిషర్స్ ఉన్న వాళ్ళలో ఎటువంటి లక్షణాలు ఉంటుంది అంటే మీకు మోషన్కి వెళ్ళిన కొన్ని గంటల వరకు కూడా ఏంటంటే మీరు అక్కడ మండుతున్న ఫీలింగ్లో ఉంటారనమాట. వెళ్ళాలన్నా కొంతమందికి పెయిన్ కూడా వస్తుంటుంది, భయం వేస్తుంటుంది. ఇలా కొంతమందిలో ఏంటంటే ఇనీషియల్గా స్టార్టింగ్ స్టేజెస్లోనే మీరు మోషన్కి వెళ్ళాలనుకున్నప్పుడే మంట ఉంటుంది. అలా లేదు అనుకుంటే వెళ్ళిన తర్వాత కూడా మీకు మంట అనేది ఎక్స్పీరియన్స్ చేయడం అనేది జరుగుతుంటుంది అనమాట. వీళ్ళలో ఏంటంటే అసలు కాన్స్టిపేషన్కి గల కారణాలు చూసుకున్నట్లయితే మన డైటిక్ హ్యాబిట్స్ అండి. మనం నార్మల్గా ఏంటంటే ఎక్కువ స్పైసీ ఫుడ్ తీసుకోవడం వల్ల కానీ, నాన్ వెజ్ ఎక్కువగా తీసుకోవడం వల్ల, మళ్ళీ ఏంటంటే ఆయిలీ ఆయిల్ ఆయిల్లో ఫ్రై చేసిన వస్తువులు తీసుకోవడం వల్ల, ఎక్కువ ఫ్యాటీ ఫుడ్ ఎవరైతే తీసుకుంటుంటారో కంటిన్యూస్గా వాళ్ళలో ఏంటంటే డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ అనేది చూస్తుంటామన్నమాట. ఆ డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ వల్ల ఏమవుతుందంటే మనకి సర్టన్ టైంలో మనకు కరెక్ట్గా డైజెషన్ ప్రాసెస్లో ఇంత టైంలో మనం డైజెస్ట్ అవ్వాలనే దాంట్లో వీళ్ళు హెవీ డైట్ తీసుకోవడం వల్ల ఆ డైజెషన్ అనే టైమింగ్స్ అనేది మనకి ఎక్స్టెండ్ అవుతూ వస్తుంది. అలానే డైజెషన్ అనేది కరెక్ట్గా అవ్వదనమాట. అలా కాని పక్షంలో ఏమవుతుందంటే మీకు అది అసిమిలేట్ కాకపో పోగా మీకేంటంటే అలానే ఆ ఫీకల్ మ్యాటర్ని కొంతసేపటి వరకు మన కొన్ని అవర్స్ అవర్స్ టు డేస్ వరకు మన ఇంటెస్టైన్స్లో ఉంచేయడం అనేది జరుగుతుంటుంది. అలా ఉన్నప్పుడు ఏంటంటే నార్మల్గా కూడా మనకి అబ్జార్ప్షన్ అనేది ఇంటెస్టైన్స్ జరుగుతుంది కాబట్టి మన వాటర్ కంటెంట్ ఏదైతే ఉందో ఫీకల్ మ్యాటర్లో లాంగ్ రన్లో మనకి ఆ ఇంటెస్టైన్స్లో ఉండిపోవడం వల్ల దాంట్లో ఉన్న వాటర్ అనేది అది అబ్జార్బ్ చేసేసుకొని మీకు ఆ ఎక్స్క్రీటరీ మెటీరియల్ ఏదైతే ఉంటుందో అది హార్డ్ స్టోన్స్ లాగా ఫామ్ అయిపోతుంది అనమాట. అలా ఉన్నప్పుడు ఏంటంటే మనకి పాసింగ్ టైంలో మాత్రమే మనకి ప్రాబ్లం అనేది మనం చూస్తుంటాము. అక్కడ లూబ్రికేషన్ అనేది తగ్గిపోతూ వస్తుందన్నమాట. ఇలా ఉన్నప్పుడు ఆ లూబ్రికేషన్ తగ్గిపోవడం వల్లనే మనం స్ట్రీనస్గా కంటిన్యూస్గా మనం పుష్ చేస్తున్నప్పుడు మనకి ఫిషర్స్ అనే ప్రాబ్లం వస్తుంటుంది. అలానే ఇప్పుడు ఫిషర్స్ తగ్గించుకోవాలంటే ఎటువంటి హ్యాబిట్స్ అనేది మనము అలవాట్లు అలవాటు చేసుకోవాలి అనుకుంటే మీరు డైటిక్ హ్యాబిట్స్ కంపల్సరీ ఫాలో అవ్వాల్సి వస్తుందని. అలానే మన డైలీ రొటీన్ లాంగ్ స్టాండింగ్గా ఎక్కువగా రాత్రిపూట మేలుకోవడం అనేది, ఎక్కువగా చాలామంది డెస్క్ జాబ్స్ చేస్తుంటారు, అంటే అన్టైమ్లీ ఫుడ్ తీసుకోవడం వల్ల కూడా మళ్ళీ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ కూడా ఈ ఫిషర్స్ ఫామ్ అయ్యేదానికి ఒక కారణంగా మనం తీసుకోవచ్చండి. అలానే నార్మల్గా మనం ఈ ఫిషర్స్ ఎవరిలో వస్తుంటుంది అంటే ఎక్కువ టైం ఎవరైతే కుర్చీలో కూర్చొని పనిచేస్తుంటారో అంటే వాళ్ళ సెడెంటరీ లైఫ్ అనమాట. ఎక్కువగా ఫిజికల్ ఎగ్జర్షన్ లేకుండా ఎటువంటి కష్టము శ్రమ లేకుండా ఉన్న వాళ్ళల్లోనూ, మళ్ళీ ఏంటంటే డెస్క్ జాబ్స్ చూసుకున్నట్లయితే వాళ్ళలోను, సాఫ్ట్వేర్ ఇంజనీర్స్లోను కూడా అంటే కంటిన్యూస్గా వాళ్ళ స్క్రీనింగ్ టైం ఎక్కువ ఉంటుంది. పర్టికులర్ ప్లేస్లో కొన్ని అవర్స్ టుగెదర్ వాళ్ళు కూర్చునే ఉంటారు కాబట్టి ఎటువంటి బాడీలో మూమెంట్స్ లేకపోవడం వల్ల మళ్ళీ ఒబెసిటీ పేషెంట్స్లో కూడా మనము ఈ ప్రాబ్లం అనేది కంటిన్యూస్గా చూస్తుంటాము. అలానే అజీర్ణము, అగ్నిమాంద్యము ఉన్న వాళ్ళల్లో కూడా మనం ఈ ఫిషర్స్ అనే ప్రాబ్లం కంటిన్యూస్గా చూస్తుంటాం అనమాట. ఇలా ఉన్నప్పుడు మనము ఎటువంటి డైట్ తీసుకుంటే మనకి ఫిషర్స్ నుంచి పో మనము గెట్ రిడ్ అవుతామనేది చూసుకోవాల్సి వస్తుంది. నార్మల్గా ఇలా ఫిషర్స్ ఉన్న వాళ్ళలో ఏంటంటే కంటిన్యూస్గా మీరు కంపల్సరీ రోజు చక్కగా గోరువెచ్చని నీళ్ళు తాగడం అనేది ఇంప్లిమెంట్ చేసుకోవాలి. అలానే ఫైబర్ ఫుడ్ అండి, ఏదైతే మీరు చక్కగా ఆకుకూరలు, పండ్లు అలాంటివి కంటిన్యూస్గా మీ డైట్లో కానీ తీసుకున్నట్లయితే మీకు ఫైబర్ కంటెంట్ ఎక్కువయ్యి మీకు ఏంటంటే కాన్స్టిపేషన్ లేకుండా ఈజీగా మోషన్ అయ్యేవి జరుగుతుందన్నమాట. అప్పుడు ఏంటంటే మనకి ఫిషర్ ప్రాబ్లమ్స్ నుంచి చాలా వరకు మనము తగ్గించుకోవచ్చు. అలానే ఏంటంటే చాలా వరకు జావల్ లాంటివి కూడా మీరు ఇంప్లిమెంట్ చేసుకున్నట్లయితే ఈజీగా డైజెస్ట్ అవ్వాలన్నమాట. అలాంటివి మనము ఫుడ్లో డైటిక్ హ్యాబిట్స్లో తీసుకుంటుండాలి. కంప్లీట్గా స్పైసీ ఫుడ్, ఫ్యాటీ ఫుడ్ అనేది మీరు అవాయిడ్ చేయాల్సిందండి కంపల్సరీ, అండ్ నాన్ వెజ్ కూడా. ఇలా చేసినట్టయితే ఏంటంటే మీ డైజెస్టివ్ పవర్ పెరగడమే కాకుండా మీకు ఆ బాడీలో అసిమ్యులేట్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. మళ్ళీ ఫిషర్ ప్రాబ్లమ్స్ అనేది మీరు చాలా వరకు తగ్గించుకోగలరు అనమాట. ఇలానే మనం ఆయుర్వేదంలో చూసుకున్నట్లయితే మనము ఇంటర్నల్ మెడికేషన్స్తో పాటు ఎక్స్టర్నల్గా కూడా మనము మాత్రావస్తి అనే ఓ చిన్న టెక్నిక్ అలాంటిది చేస్తుంటామండి. దీనివల్ల ఏమవుతుందంటే అక్కడ ఏదైతే మీకు ఫిషర్ ఫార్మేషన్ ఉందో దానికి డైరెక్ట్గా మనం యానోరెక్టల్ రీజన్ నుంచి ఒక సర్టన్ మెడికేటెడ్ గీ కానీ ఆయిల్ కానీ మనం పంపించినట్లయితే మనకి ఆ లోపల ఆ పగుళ్ళు అనేది క్రమేణా తగ్గుతూ వస్తుంది. దాని సిట్టింగ్స్ లాగా కూడా మనం చేసుకుంటూ వస్తుంటాము. పేషెంట్ కండిషన్ని బట్టి ఎన్ని డేస్ అనేది మనము అప్పుడు గమనిస్తామండి, ఎన్ని డేస్ చేయాలి ఏంటి అని. అలా ఉన్న దాంట్లో ఏంటంటే ఇటువంటి వాటి గురించి మీరు ఇంకా తెలుసుకోవాలంటే medi nine consult చేయండి.